ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఫ్రీగా బిఏ, బీటెక్, బిఎస్సి నచ్చిన కోర్సు చదువుకుంటూ 56,000 జీతం తీసుకుంటూ త్రివిధ దళాలకు అధిపతి అండి. అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి చీఫ్ దాకా వెళ్ళే అవకాశం చాలా అరుదుగా వస్తుంది కదా. NDA నేషనల్ డిఫెన్స్ అకాడమీ సంవత్సరానికి 2 సార్లు నోటిఫికేషన్ వస్తుంది ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళకండి. ఒకసారి రాశాడు రాలేదు, రెండోసారి రాశాడు రాలేదని బాధపడిపోవాల్సిన పనేమీ లేదు. 7-8 సార్లు రాసుకునే అవకాశం కొన్ని కేటగిరీ పిల్లలకు ఉంటుంది. అంటే ఎన్డీఏకి వెళతాను నేను అని గట్టిగా కూర్చుంటే సాధ్యమేనండి. హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కడ దాకా ఎందుకు, మనకు తెలిసిన వాళ్ళే మాక్ మెంటార్ అని ఉన్నారు. వాళ్ళు చక్కగా కావాల్సినన్ని, మీరు 1000 చేస్తారా 1,00,000 చేస్తారా మీ ఓపిక, అన్ని మాక్ టెస్ట్లు ఇస్తాం చేసుకోండి అంటున్నారు. ఏది క్వాలిటీ మెటీరియల్తో. అంటే ఆ మాక్ టెస్టులు చేయగా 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 ఆ ఎగ్జామ్ రాయడం అంత ఈజీ అయిపోతుందండి. ఇక కోచింగ్ ఇచ్చేవాళ్ళు, ఫ్రీగా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా. సో మరి ఇంటర్మీడియట్ అయిపోయి ఉంటే ముఖ్యంగా దేశానికి సేవ చేయాలి, త్రివిధ దళాల్లోకి వెళ్ళాలి. ఏది పైలట్ కూడా గుర్తుంచుకోండి. మామూలు పైలట్ కోర్స్ చేయాలంటే ఎంత అవుతుందో తెలుసు కదండి, కోటి. ఇప్పుడు పైలట్లకి ఎంత డిమాండ్ ఉందో తెలుసు కదండి. మొన్న ఇండిగో ఇష్యూ ఏమైందో తెలుసు కదా, పైలట్లు షార్టేజే కదా. సో పైలట్లకు ఫుల్ డిమాండ్ ఉంది. మరి పైలట్ కోర్సు కూడా పూర్తి చేసుకొని రావచ్చు. కొన్నాళ్ళు అక్కడ పూర్తి చేసుకున్న తర్వాత బయట పైలట్గా చేసుకోవచ్చు. సో మరి లెవెల్ 10 పే అండి. లెవెల్ 10 అంటే చాలా హయ్యెస్ట్ పే డిఫెన్స్లో. మంచి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో మంచి హోదా ఉన్నటువంటి ఉద్యోగం నోటిఫికేషన్ వచ్చేసింది. అందుకే చెప్పుకుంటున్నాం. ఫేమస్ నోటిఫికేషన్లు, పెద్ద నోటిఫికేషన్లు ఏమున్నా కానీ చిన్న చిన్నవి ఎలాగో రీల్స్ షార్ట్లో చెప్పేస్తున్నాను, అన్నీ కవర్ చేసుకుందాం అనుకున్నాం కదండి, అది చెప్తున్నా. సో రక్షణ రంగంలో ఉండాలి, I mean దేశానికి సేవ చేయాలి, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఎన్డీఏకి మించింది లేదు. అది కూడా ఇంటర్మీడియట్ లెవెల్లో సూపర్ అండి. మన వాళ్ళు ఎంతసేపు ఐఐటీలు అటు ఇటే చూస్తున్నారు కానీ ఇటు తక్కువ మంది చూస్తున్నారు. సో ఇందాక చెప్పాను కదండి, పైలట్ కూడా అయ్యే అవకాశం ఉంది అని చెప్పి. సో ఏటా 2 సార్లు యూపీపీఎస్సీ పడుతుంది. ఈ తడవకైతే ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చేసింది, గుర్తుంచుకోండి. పూణేలో అన్నీ సక్సెస్ అయిపోతే పూణేలో నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఉంటుంది. అక్కడ బీటెక్ చదువుతారా, బీఎస్సీయా, బీఏనా మీ ఇష్టం, అక్కడ చదువుకోవచ్చు. అంతా ఫ్రీ అండి. ఫ్రీ లాడ్జింగ్, బోర్డింగ్ అన్నీ కూడా ఫ్రీయే. అలాగే నేవల్ అకాడమీకి కనుక సెలెక్ట్ అయితే ఆర్మీ వాళ్ళేమో పూణే వెళ్తే నేవల్ వాళ్ళు నేవల్ అకాడమీ యజమాని అని ఉంటుంది కేరళలో, అక్కడికి వెళ్తారండి. సో ఇక్కడ చదువు పూర్తయిపోతే చక్కగా ట్రేడ్ తర్వాత ముందు శిక్షణ ఉంటుంది, తర్వాత ట్రేడ్ శిక్షణ కూడా ఉంటుంది. 56,100 రూపాయలు స్టైఫండ్ అండి, గుర్తుంచుకోండి, స్టైఫండ్ అంతే. ఎంత మంచి ర్యాంక్ అంటే ఆర్మీలో లెఫ్టినెంట్, నేవీలో అయితే సబ్ లెఫ్టినెంట్, ఎయిర్ ఫోర్స్లో అయితే ఫ్లయింగ్ ఆఫీసర్ అంటే పైలట్ అంటాం కదండి, లేకపోతే గ్రౌండ్ డ్యూటీ ఆఫీసర్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈక్వల్ కేటగిరీలే, అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో కూడా. సో స్టార్టింగే 1,00,000 పైన జీతం, అలవెన్సులు కాకుండా చెప్తున్నాను. ఇవన్నీ మళ్ళీ అలవెన్సులు వగేరా ఇవన్నీ ఉంటాయండి. ఏది మూడిట్లో ఎక్కడ అంటే అక్కడ. ఇందాక చెప్పాను కదా, త్రివిధ దళాలకి అధిపతి అయిపోవచ్చండి. అంటే ఆ స్థాయి ప్రమోషన్ ఛాన్సెస్ ఉంటాయి. అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇక్కడ చేయాల్సింది ఏంటంటే 2 పేపర్లు ఉంటే 2 పేపర్లకి గట్టిగా రెడీ అయిపోవడమే. కాస్త రాసే పిల్లలకి అవగాహన ఉండదు కదండి. అవగాహన తెచ్చుకోవడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇది వాళ్ళకి షేర్ చేయండి. మీ పిల్లలకు కూడా ఒకసారి చూపించండి, ఇంట్రెస్ట్ ఉంటుందేమో చూద్దాం. కెరీర్ అంటే ఎంతసేపు సాఫ్ట్వేర్లోనే ఉండాలి, మన కళ్ళ ముందే ఉండాలి, ఇది ఆలోచిస్తాం ఎంతసేపు కూడా. వాడు ఎలాగూ మన కళ్ళ ముందు ఉండడు, ఎక్కడికో పోతాడు. ఎన్నో జీవితాలు అయిపోయినాయి కదండి సాఫ్ట్వేర్లో. నేను అలా అని కించపరచట్లేదు, కానీ ఇక్కడ చేస్తే మాత్రం ఎంత గర్వంగా చెప్పుకోవచ్చు. కుర్రాడు చెప్పుకుంటాడు, మనం చెప్పుకోవచ్చు కదండి. సో మరి 2 పేపర్లు ఉంటాయి, 2 పేపర్లు కలిపి గుర్తుంచుకోండి 900 మార్కులకు ఉంటాయి. ఎగ్జామ్ ప్యాటర్న్ చెప్తున్నాను. నేను ఇందాక చెప్పాను కదా, మార్క్ టెస్టులు అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి మెసేజ్ పెట్టండి, అందించే ఏర్పాటు చేస్తాం, త్వరలోనే వాళ్ళు ఇస్తామన్నారండి. సో 2.5 గంటలు ఒక్కొక్క పేపర్ ఉంటుంది. పేపర్ 1 వచ్చి మ్యాథ్స్ 300 మార్కులకు ఉంటుందండి. క్వశ్చన్స్ 120 కానీ 300 మార్కులకు ఉంటుంది. సో ప్రతి ప్రశ్నకి 2.5 మార్కులు అన్నట్టు జాగ్రత్తగా రాయాలి, నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. పేపర్ 2 వచ్చి జనరల్ ఎబిలిటీ అంటామండి, జనరల్ ఎబిలిటీ. సో ఇక్కడ ఒక్కో విభాగం నుంచి 150 ప్రశ్నలు, 600 మార్కులకి ఇది ఉంటుందండి. రెండు కలిపితే 900 మార్కులు. ఈ రెండో పేపర్లో ఇందాక 2.5 మార్కులు కదా ఒక క్వశ్చన్కి, ఇక్కడ 4 మార్కులు ఉంటాయండి. సో మళ్ళీ ఇందులో పార్ట్ ఏ ఏది ఈ పేపర్లో పార్ట్ ఏకి 200 ఏమో ఇంగ్లీష్కి, పార్ట్ బి జనరల్ నాలెడ్జ్కి 400 మార్కులు, ఇంగ్లీష్లో 50, జనరల్ నాలెడ్జ్ విభాగంలో ఫిజిక్స్కి 25, కెమిస్ట్రీకి 15, జనరల్ సైన్స్కి 10. ఇక మన చరిత్ర, స్వాతంత్రోద్యమాలు ఉన్నాయి కదండి, జనరల్ స్టడీస్, భూగోళ శాస్త్రం, కరెంట్ అఫైర్స్, వీటన్నిటికీ కూడా మిగిలినవి ఉన్నాయి అన్నట్టు. సో మరి మూడో వంతు మైనస్ మార్కింగ్ ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా రాయాలి. సబ్జెక్టులు వారి గుర్తుంచుకోండి, ప్రతి సబ్జెక్ట్కే, ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టే కనీసం 20-25% అంటే రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ ఉంది కదా, అది తీసుకోవాల్సింది, అంటే అంత పొందాలి. తర్వాత ఎస్ఎస్బి ఆధ్వర్యంలో ఇది కొద్దిగా టఫ్ ఉంటుందండి. ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటెలిజెన్స్ అండ్ పర్సనాలిటీ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ మాత్రం 900 మార్కులు ఉంటాయి, గుర్తుంచుకోండి. అంటే ఎన్ని మార్కులు ఇచ్చారో చూసారు కదా, అక్కడ ఎన్ని అయితే ఇచ్చారో ఇక్కడ అన్నీ ఇచ్చారంటే అంత టఫెస్ట్ ఎగ్జామ్. కానీ ఇది క్రాక్ చేస్తే కుర్రాడు సూపర్ అన్నట్టు, ఇక చిరంజీవి అన్నట్టు అనుకోండి, అలా అని చూస్తారన్నట్టు. సో ఇక్కడ గ్రూప్ డిస్కషన్స్, గ్రూప్ టెస్టులు, గ్రూప్ ప్లానింగు, అవుట్డోర్ గ్రూప్ టాస్కులు ఇలాంటివి ఉంటాయండి, ఆల్రౌండర్ అన్నట్టు. సో ఇవి 5 రోజులు ఉంటాయి. మరి రాత పరీక్ష అయిపోతే, ఇంటర్వ్యూ అయిపోతే చక్కగా ట్రైనింగ్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే గుర్తుంచుకోండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా 80, 70, 90% అబోవ్ స్కోర్ చేస్తేనే ఉద్యోగం వస్తుంది కదండి. ఇక్కడ 40% చేస్తే చాలండి. అంటే యావరేజ్గా 350, 340 మార్కులు తెచ్చుకుంటే ఈ రాత పరీక్షలో. ఇంటర్వ్యూ ఎలాగో బాగానే చేస్తారు కాబట్టి రెండు కలిపి ఉద్యోగం వచ్చేసే అవకాశం ఉంది. లాస్ట్ టైము 334 వాళ్ళకు కూడా ఉద్యోగం వచ్చింది. అది ఇంటర్వ్యూ 700 మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి ఏదో రకమైన సర్వీస్ అయితే, అంటే ఈ మూడిట్లో ఒక సర్వీస్ అయితే వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారండి. సో ఇది ప్రీవియస్ ట్రెండ్ ఇది. సో మరి ఒకసారి క్వశ్చన్ పేపర్ చూడండి, 4-5 సార్లు ట్రై చేయండి, మార్క్ టెస్టులు రాయండి. సిలబస్ అంతా పూర్తి చేశాక సుమా, రివిజన్లు అన్నీ కూడా పూర్తి చేశాకే అప్పుడు మీకు అర్థమైపోతుంది. 200, 250 దాకా వచ్చినా కూడా మీరు సూపర్ అన్నట్టు ఆ టైంకి అందేసుకుంటారండి. ఏది ఎగ్జామ్ టైంకి మీరు ఖచ్చితంగా 350 తెచ్చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా అట్లాగే అనుకోండి. సో మరి 40% తెచ్చుకుంటే చాలు, మనం పాస్ అయ్యే అవకాశం, I mean service కొట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం రాలేదు, వచ్చే సంవత్సరం ట్రై చేద్దాం. 4-5 సంవత్సరాలు రాసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఎలాగా సంవత్సరానికే 2 సార్లు ఉంది కదండి. సో మనకి అప్పర్ ఏజ్ లిమిట్ గట్టిగానే ఇస్తారు. ఇంటర్మీడియట్ అయిపోయిన దగ్గర నుంచి ట్రై చేసుకోవచ్చు. 17, 18 ఏళ్ళకి ఇంటర్మీడియట్ అయిపోతుంది కదండి. కాకపోతే గట్టిగా కూర్చోవాలండి, మంచి నిబద్ధతతో కూర్చుంటే, ఆ ప్యాషన్ ఉంటే ఈజీగా అయిపోతుంది. మరి ఏం చేయాలి ఏంటంటే ప్రిపరేషన్ టెక్నిక్స్ చిన్న చిన్నవి చెప్తాను, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. మరి నోటిఫికేషన్ సిలబస్ చూడండి ముందు. నోటిఫికేషన్ ఇక్కడ ఇస్తాను మీకు. నోటిఫికేషన్లోకి వెళ్ళి సిలబస్ చూడండి, మొత్తం క్షుణ్ణంగా చెక్ చేసుకోండి. సో ఇవి ఎక్కడెక్కడ కవర్ అవుతాయంటే మీకు 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతిలోనే మ్యాథ్స్, సైన్స్, సోషల్లో చాలా వరకు కవర్ అవుతాయి. సో అవన్నీ కూడా చదవండి. చదివేసి ఇటు చదివితే ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. నోట్స్ రాసుకోండి. రన్నింగ్ నోట్స్ ప్రాక్టీస్ చేయడం చాలా చాలా మంచిదండి. ఆ రన్నింగ్ నోట్స్ అంటే మీకు తెలుసు కదా, ఒకసారి రాసింది 100 సార్లు చదివిన దాంతో సమానం అంటారు కదా, అట్లాగే. అలాగే తర్వాత సిబిఎస్ఈ బుక్స్ పట్టుకోండి. సిబిఎస్ఈ మంచి స్టాండర్డ్తో రాస్తారు కదండి, ఖచ్చితంగా అక్కడి నుంచి క్వశ్చన్లు పడతాయి. ఏది 11, 12 తరగతులు తీసుకొని వాటిని కూడా బాగా చదువుతూ చదివే క్రమంలో నోట్స్ రాసుకోండి. మళ్ళీ ప్రతిదీ ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టే నోట్స్ పెట్టుకోండి, రన్నింగ్ నోట్స్ పెట్టుకోండి. సో ఇలా అయిపోయింది, మొత్తం సిలబస్ కవర్ చేయండి, రివిజన్ కూడా గట్టిగా పూర్తి చేయండి. చూసారు కదా, ఈ 8, 9, 10వ తరగతులు సిబిఎస్ పూర్తి చేస్తే సరిపోతుందండి, అంతే. ఇది 11, 12 సిబిఎస్ఈ పూర్తి చేస్తే సిలబస్. ఇంక తర్వాత ఓల్డ్ పేపర్లు చూసుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. UPSC వెబ్సైట్లో ఇది ఉంటుందండి. ఓల్డ్ పేపర్స్ చాలా పేపర్లు ఉంటాయి, బయట మోడల్ పేపర్లు అవి తర్వాత చూద్దాం. ఓల్డ్ పేపర్లు చూడండి, ఓల్డ్ పేపర్లు ట్రై చేయండి, ఓల్డ్ పేపర్ బేస్ చేసుకొని సిలబస్ చూడండి, మీకు అర్థమైపోతుంది ఎక్కడ ఎంత వెయిటేజ్ ఇస్తున్నారు, ఎక్కడ మనం వీక్గా ఉన్నాం అనేది తెలిసిపోతుంది. వీక్గా ఉన్న చోట ఎక్కువ ఫోకస్ పెట్టండి, స్ట్రాంగ్గా ఉన్న చోట టైం తగ్గించుకోండి. ఈలోపు మాక్ టెస్ట్లు ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. కామెంట్లో పెట్టండి, దయచేసి నాకు మాక్ టెస్ట్ కావాలండి అని చెప్పి కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఎన్ని మాక్ టెస్టులు రాస్తే అంత మంచిదండి. మేము కూడా రాసిన వాళ్ళమే కాబట్టి చెప్తున్నాం. వందల కొద్ది మాక్ టెస్టులు రాసేవాళ్ళం. ఇంటర్వ్యూలు అయితే మాక్ ఇంటర్వ్యూలు ఎక్కడ దొరికితే అక్కడ, అప్పుడు డబ్బులు ఉండేవి కాదు, ఎవరైనా ఫ్రీగా పెడితే అక్కడికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం అన్నట్టు. సో ఈ మాక్ టెస్టులు రాస్తున్నప్పుడు కూడా తెలిసిపోతుంది మనం ఏ పాయింట్లో, అంటే I mean ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నాము అనేది, ఏ చాప్టర్లో వీక్గా ఉన్నాము అనేది.
సో మరి ఇంకా 4 నెలల టైం ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. ఆల్రెడీ మీరు చదివినవే, ఆ కాన్ఫిడెన్స్తో ఉండండి. ఏది ఎగ్జామ్ కోసం ప్రత్యేకంగా చదవలేదు కానీ 8, 9, 10 చదివారు కదా, 11, 12 కూడా చదివారు కదా. సో ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టుకోండి, ఆ ఓరియంటేషన్ పెట్టుకోండి. మార్కెట్లో చాలా బుక్స్ దొరుకుతున్నాయి కదా అని చెప్పి పిచ్చి పిచ్చి బుక్స్ అన్నీ ఎవడెవడో ఏదో చెప్తూ ఉంటాడండి. 10 రూపాయలు 25 రూపాయలకి ఈ మెటీరియల్ చదివితే వచ్చేస్తుంది, ఏం పర్వాలేదు, ఇంకో ఆడికొచ్చింది ఈడికొచ్చింది ఇలాంటివి చెప్తారు. దయచేసి ఇవి ఏవి నమ్మొద్దు. సో గట్టిగా మొదటి 2 నెలలు గట్టిగా చదవటం మీద దృష్టి పెట్టండి. ఏది ఈ రోజు నుంచే గుర్తుంచుకోండి, గట్టిగా కూర్చోండి. తర్వాత నెలంతా గట్టిగా రివిజన్ చేయండి. 2-3 సార్లు రివిజన్ చేసినా నష్టమేం లేదు, గట్టిగా చేయండి. తర్వాత వచ్చి మార్క్ టెస్ట్లు ఒక నెలంతా కూడా ఒక మార్క్ టెస్ట్లకు పెట్టుకోండి. బెస్ట్ ప్లాన్ అంటున్నారు ఇది చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్పేదే. అంటే ఈ లోపం లేకుండా చూసుకోండి. మళ్ళీ చివరి దాకా సిలబస్సే కవర్ అవ్వలేదు చదువుతూ ఉంటే మిగిలిన ప్రాక్టీస్ పోతుందండి, కష్టపడాల్సి వస్తుంది అందుకోసం. సో మరి ఇవి మాకు ఎగ్జామ్కి సంబంధించి నేను ఇస్తున్నటువంటి ముఖ్యమైన సూచనలన్నీ ఇవి. ఇంకెక్కడైనా మంచి గైడెన్స్ దొరుకుతుంది, మంచి కోచింగ్ దొరుకుతుంది అంటే ఓకే, ఇబ్బంది ఏమీ లేదు, తీసుకోండి, తప్పేమీ లేదు. కానీ ఆ మాయలో పడొద్దు, ఆ మోసంలో పడొద్దు, ఇగో ఈ ఒక్క బుక్ చదివితే చాలు అనేది నమ్మొద్దు. అకాడమిక్ బుక్సే వెళ్ళండి దయచేసి. అంటే ఫేమస్ బుక్స్, ఎన్సీఈఆర్టీ సిలబస్ ఇలాంటివి బాగుంటాయండి, సిబిఎస్సి బాగుంటాయండి. కొంతమంది ఈ మైనస్ మార్కింగ్ ఉందని తెలియక పొరపాట్లు చేసేస్తూ ఉంటారు, జాగ్రత్త పడాలి. మైనస్ మార్కింగ్ ఉన్నప్పుడు అస్సలు తెలియదు అనుకున్నప్పుడు వదిలేయటం మంచిది. దానికి ముందు ఎలిమినేషన్ మెథడ్స్ ఇలాంటివి ఉన్నాయి కదా ఎగ్జామ్లో, ఒకవేళ తెలియదండి ఎలాగంటే అడగండి, ఇంకో వీడియో డీటెయిల్డ్గా చెప్పుకుందాం. సో అలా చేయండి. మొత్తం పోస్టులు 394 ఉన్నాయి. ఎస్పెషల్లీ ఉమెన్కే 24 పోస్టుల దాకా కేటాయించారు. సో ఏమి ఆలోచించొద్దు, గుర్తుంచుకోండి. ఇక్కడ గుర్తుంచుకోండి, మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆర్మీ వింగ్కి వెళ్ళాలి అనుకుంటే ఏ ఇంటర్ అయినా పర్వాలేదండి. అంటే అది కామర్స్ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, ఏదైనా పర్వాలేదు. ఎయిర్ ఫోర్స్కి మాత్రం 10+2 క్యాడెట్ ఎంట్రీ స్కీమ్ అంటారు. నేవల్ అకాడమీకి కూడా కలిపి ఎంపీసీఏ ఉండాలి, చూసుకోండి. ఎంపీసీ వాళ్ళు మాత్రమే అర్హులు. ఇక ఏజ్ వచ్చి జూలై 1, 2007 నుంచి జూలై 1, 2010 మధ్య జన్మించి ఉండాలి, వీళ్ళు మాత్రమే, ఇది గుర్తుంచుకోండి. ఇక టైం అయితే ఎక్కువ లేదండి, గట్టిగా అయితే 10-12 రోజులు ఉంది ఈ వీడియో రిలీజ్ చేసిన టైంకి. నెలాఖరు దాకా ఉందండి. డిసెంబర్ 30కి అయిపోతుంది కాబట్టి చివరి రోజు దాకా పెట్టుకోకుండా అప్లై చేసేయండి. రిజర్వ్డ్ కేటగిరీలకి అసలు లేదండి, ఫీజే లేదు. మహిళలకు కూడా లేదు. మామూలు జనరల్ కేటగిరీ వాళ్ళకి జస్ట్ ఒక 100 రూపాయలు పెట్టారు అంతే. సో uppsconline.nic.in అని కొట్టండి. ఇక్కడ నేను కూడా లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళేసి అప్లై చేసేసేయండి అంతే.
సో మరి చాలా విషయాలు మనం షేర్ చేసుకున్నాం. ఫేమస్ నోటిఫికేషన్లు, మంచి మంచి నోటిఫికేషన్లు, ఎక్కువ పోస్టులు ఉన్న నోటిఫికేషన్లు ఏమున్నా కానీ నేను చెప్తున్నాను మీకు. మీకు ఎలా అనిపిస్తుంది అనేది మాత్రం మీరు కామెంట్ చేయట్లేదు. దయచేసి కామెంట్ చేయండి. మరి ఈ రకమైన సమాచారం ఎవరికి ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటారో వాళ్ళకి దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే ఒక మంచి కోసం, సోషల్ కాజ్ కోసం వివరంగా అన్ని వివరాలు షేర్ చేద్దాము. తెలుగు రాష్ట్రాల్లో పిల్లలు దారుణంగా ఉన్నారండి. అంటే ఎలాంటి విషయాల్లో దారుణంగా ఉన్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పూల్ మనకి ఇస్తున్న అవకాశం వాడుకోవట్లేదు, ఆ ఉద్యోగాలు సరిగా కొట్టట్లేదు మన వాళ్ళు. నార్త్ వాళ్ళు అయితే బ్రహ్మాండంగా, ఈవెన్ బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు కూడా కొట్టేస్తున్నారనే బెంగతో నేను అన్ని నోటిఫికేషన్లు షార్ట్స్, రీల్స్ రూపంలో ఇచ్చేస్తున్నా, కానీ డీటెయిల్డ్గా మాత్రం ఇగో ఇక్కడికి వచ్చేస్తున్నాను. సో మరి ఇలాంటి నోటిఫికేషన్లు మీకు బాగున్నాయి, నచ్చుతున్నాయి, భవిష్యత్తులో ఏది వదులుకోకూడదు, అన్నీ నేను వివరంగా తెలుసుకోవాలనుకుంటున్నాను, ఏది ఎగ్జామ్ ప్రిపరేషన్ మెథడ్స్, టెక్నిక్స్ ఎవరైనా సాయం చేస్తే అవి కూడా అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక లైక్ కొట్టండి. ఇంకా కొంతమంది ఫాలో అవ్వట్లేదు, దయచేసి ఫాలో అవుతూ ఉండండి.